నెల్లూరు నగరంలోని ట్రంక్ రోడ్డు స్థానిక 25 కళా సంఘాల కార్యాలయంలో 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో హరివిల్లు క్రియేషన్స్ అధినేత కళారత్నం హంస అవార్డు గ్రహీత దోర్నాల హరిబాబును బుధవారం 25 కళా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ కళారంగంలో దోర్నాల హరిబాబు చేసిన సేవలకు గాను ప్రభుత్వం గుర్తించి ఈ అవార్డుకు ఎంపిక చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. కళాకారులను ప్రభుత్వం గుర్తించి ప్రోత్సహించినప్పుడే వారిలోని ప్రతిభ మరింత వెలుగులోకి వస్తుందన్నారు. దోర్నాల హరిబాబు మాట్లాడుతూ గత 4 దశాబ్దాలుగా తనను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గిన్నిస్ బుక్ అవార్డు గ్రహీత అమిత్ చాన్, కోసూరు రత్నం, భాస్కర్, శివలింకి జనార్దన్, రేమో, బాలు, 25 కళా సంఘాల ప్రతినిధులు, వివిధ సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Harivillu
Creations one of the మెంబర్ని. మా అన్నగారు దోర్నాల హరిబాబు గారు, అన్నతో కలిసి దాదాపు 20 సంవత్సరాలుగా ఎన్నో వేదికల మీద కలిసి ప్రదర్శనలు ఇచ్చాము. కళలు అందరికీ ఉంటాయి, కానీ కొంత మాత్రమే దాన్ని సాకారం చేసుకుంటారు. అలాగే చిన్నప్పటి నుంచి కూడా ఈ కళ మీద ఆసక్తితోటి చిన్నతనం నుంచి ఇప్పటి వరకు కూడా అనేక స్టేజ్ షోస్ అయితేనేమి, సినిమాల్లో అయితేనేమి, టీవీ సీరియల్స్లో అయితేనేమి, చాలా వాటిల్లో ఒక కళాకారుడిగా రాణిస్తూ ఇప్పటికీ తన వంతు సహాయంగా మాలాంటి అప్కమింగ్ ఆర్టిస్ట్ అందరినీ కూడా గైడ్ చేస్తూ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏంటి అనేటువంటిది అందరికీ సూచన సలహాలు ఇస్తూ మమ్మల్ని ఈరోజు సినిమా రంగానికి లేదా నాటక రంగానికి పరిచయం చేశారు ఆయన. ఆ సభముఖంగా ఆయన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఆయనకి ఈరోజు కళారత్న హంస అవార్డు రావడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా ఇంకా భవిష్యత్తులో మంచి మంచి అవార్డులు అన్నకు రావాలని కోరుకుంటూ, అలాగే ఆ దేవుని ఆశీర్వాదాలు ఎప్పుడు అన్నకు ఉండాలని, మంచి కళాకారుడిగా ఇంకా పై స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు 25 కళా సంఘాల ఆధ్వర్యంలో అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మా కన్వీనర్లు అమీర్ జాన్ గారు, భాస్కర్ గారు, హొసూరు రత్నం గారు, అలాగే మా సినిమా అసోసియేషన్ ప్రతినిధులందరూ, అలాగే dance masters association, Harivillu creations సభ్యులు అందరూ కలిసి ఈరోజు కళారత్న రాష్ట్ర ప్రభుత్వం అందించే అత్యున్నతమైనటువంటి పురస్కారం కళారంగంలో పురస్కారం వచ్చిన సందర్భంగా నాకు అభినందనలు తెలియజేసినందుకు ముందుగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నాటక రంగం నుంచి టీవీ రంగం, సినిమా రంగం వరకు నన్ను అన్ని రకాలుగా ప్రోత్సహించిన ముఖ్యంగా నెల్లూరు జిల్లా ప్రముఖులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే టాలెంట్ ఉండడం ఒక ఎత్తు, దానికి వెనక వైపు పుషింగ్ చేయడం అనేది ఇంకొక ఎత్తు. అట్లా నన్ను ప్రోత్సహించినటువంటి పెద్దలందరికీ, మన జిల్లాలో ఉండేటువంటి పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మా గురువుగారిని తలుచుకోవడం, ఎందుకంటే భాషని నేర్చుకుంది పొన్నాల రామసుబ్బారెడ్డి గారి దగ్గర. నాటకాలు, పౌరాణిక నాటకాల్లో స్క్రిప్ట్ పట్టుకొని వేషం వేయించి భాషను నేర్పించిన గురువు గారు. అలాగే వనారస్ కోటేశ్వరదేవి గారు మొట్టమొదట నాకు మేకప్ వేసింది, నా ముఖానికి రంగు ప్రశాంత్ రెడ్డి గారు, మేడం గారు, తర్వాత మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఈ అవార్డు వచ్చిన సందర్భంగా.
దోర్నాల్ హరిబాబు పిట్ట కొంచెం కోతగనం 45 సంవత్సరాలుగా మిత్రులు, ఎన్నో సందర్భాల్లో కలిసి ప్రయాణం చేశాం, ఎన్నో వేదికల మీద కలిసి కార్యక్రమాలు నిర్వహించాం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా కళారత్న హంస అవార్డు అందుకున్నందుకు చాలా చాలా గర్వంగా ఉంది, ఆనందంగా ఉంది. కాబట్టి హరిబాబు గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సంతోషం.
అందరికీ కూడా నమస్కారం. కళారత్న హంస అవార్డు గ్రహీత దోర్నాల హరిబాబు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. నాకు యాక్చువల్లీ ఫస్ట్ ఇన్స్పిరేషన్, నేను చూసిన ఫస్ట్ సెలబ్రిటీ అంటే దోర్నాల హరన్న. సో ఆయన చూసాక నేను టీవీ రంగంలోకి రావాలనుకోవడం, తర్వాత ఈరోజు ఆర్జే అవ్వడం, ఇదంతా కూడా జరిగింది. సో నా ఇన్స్పిరేషన్ వ్యక్తి ఇవాళ ఒక అవార్డు తీసుకోవడం, అది కూడా ప్రభుత్వం ద్వారా తీసుకోవడం నిజంగా మా అందరికీ చాలా గర్వించదగ్గ విషయం. మాలాంటి కళాకారులను ప్రోత్సహిస్తున్న శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు ఎప్పటికప్పుడు మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఇలా అవార్డ్స్ వచ్చినప్పుడు కావచ్చు, ప్రతిసారి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు ఎప్పటికీ మేము అమరావతి కృష్ణారెడ్డి గారికి రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.
హరివిల్లు క్రియేషన్లో ఉగాది పురస్కారాలు 16 సంవత్సరాల నుంచి ఇస్తూ ఉన్నారు. ఎంతో మందిని విశిష్ట పురస్కారాలు ఇచ్చి కళాకారులుగా గుర్తినటువంటి మా హరిబాబు గారిని శ్రీ గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఆయన్ని గుర్తించి ఆ అవార్డు కళారత్న హంస అవార్డు ఇవ్వడం నిజంగా మా సినిమాకారులు, మా జిల్లా సినిమా కళాకారులందరికీ ఆయన inspiration. Thank you very much sir. మిమ్మల్ని గౌరవించారంటే మా నెల్లూరు సినిమాని గౌరవించినట్టు. ప్రత్యేకంగా నేను చంద్రబాబు నాయుడు గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా హరిబాబు గారికి ఎన్నో ఇంకా మంచి మంచి అవార్డులు రావాలని, ఇంకా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much.
Ravi, ఆయన్ని మేము గ్లోబల్ రవి అంటాం. వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే డ్యాన్స్ అసోసియేషన్ నారాయణ బాబు, అలాగే నటరాజ్ గారు, అలాగే కాంత్ గారు, మీరందరూ కూడా, కట్టప్ప గారు, వారందరూ కూడా ప్రత్యేక అభినందిస్తూ ఎవరికి ఏది చేసినా కూడా మేమందరం తప్పకుండా సపోర్ట్ చేస్తాం. మా 20 కళా సంఘాలు సపోర్ట్ అని చెప్పి మరొకసారి గారి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారిని అభినందిస్తూ మన దోలారి బాబు గారిని మరి ఎన్నో రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
25 కళా సంఘాల కన్వీనరు మరియు మా ప్రియమిత్రుడు దోర్నాల హరిబాబు గారికి రాష్ట్ర ప్రభుత్వము అందించినటువంటి కళారత్న అవార్డు మాకెంతో సంతోషాన్ని కలిగిస్తుంది. ఆయన మా 25 కళా సంఘాల్లో ప్రతి ఒక్క ప్రోగ్రాంకి ఆయన మాకు సహాయ సహకారాలు అందించారు. మాది అమీర్ ఆర్ట్స్ అకాడమీ కార్యక్రమం అయితే ఆయనే మొత్తం ఉండి దగ్గరుండి చూసుకుంటారు. ఇదే విధంగా సినిమా అసోసియేషన్ కానివ్వండి, మా 25 కళా సంఘాలు ఉండే ప్రతి ఒక్క అసోసియేషన్కి ఆయన సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందుకోసం ఆయన్ని సన్మానించడం మాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఆయన ఇంకా మరిన్ని అవార్డులు అందుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.